Good evening, guys. Myself Doctor Rentagiri. Welcome back to my channel Healthy Talks by Doctor Anti. Guys, ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలామంది నా దగ్గరకు వచ్చే షుగర్ పేషెంట్స్లో చెప్పే రీజన్ ఏంటంటే, సార్ చాలా రోజులుగా మేము షుగర్ ట్యాబ్లెట్స్ వాడుతున్నాం, ఇన్సులిన్ కూడా తీసుకుంటున్నాం, అయినా షుగర్ కంట్రోల్లోకి రావట్లేదు. ఎస్, చాలామంది చెప్పే కంప్లైంట్, ఎందుకు కంట్రోల్ అవ్వట్లేదు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, చాలామంది షుగర్ పేషెంట్స్ ఏం చేస్తారంటే ప్రాపర్ డైట్ లేకపోవడం. షుగర్ పేషెంట్స్ ఎలాంటి డైట్ తీసుకోవాలో, ఎంత బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలో మనం లాస్ట్ వీడియోలో డిస్క్రైబ్ చేశాను, ఒకసారి చూడండి. అండ్ డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసినటువంటి డోస్ ట్యాబ్లెట్స్ కానీ ఇన్సులిన్ కానీ ప్రాపర్గా తీసుకోవాలి. And at the same time sufficient sleep. ఈ సఫిషియంట్ స్లీప్ లేకుండా at least 6 to 8 hours per day sleep ఉండాలి. అండ్ బాడీ ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉండాలి, డిహైడ్రేషన్ లేకుండా హైడ్రేటెడ్గా ఉండాలి. At least 6 to 8 glasses of water కానీ, లేదంటే 4 to 5 liters of water per day water intake, oral liquids తీసుకోవాలి. And physical exercise everyday at least 30 to 45 minutes walking కానీ, స్కిప్పింగ్ కానీ, ఏరోబిక్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఏదైనా whatever it may be, at least 45 minutes per day and 5 days in a week. 5 రోజులు కనీసం వారంలో 5 రోజులైనా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి. సో ఈ 5 లేకుండా, ఎక్సర్సైజ్ లేకుండా, ప్రాపర్ స్లీప్ లేకుండా, ప్రాపర్ బ్యాలెన్స్డ్ డైట్ లేకుండా ఓన్లీ డ్రగ్స్ తోటి ఇన్సులిన్ వాడుతూ షుగర్ కంట్రోల్ అవుతుందా అంటే నో, it's not possible. నా దగ్గరకు వచ్చిన పేషెంట్లో నేను చాలామందిని చూశాను. ఈ పైన డైట్, ఎక్సర్సైజ్, స్లీపు, స్ట్రెస్ లేకుండా ప్రాపర్గా మెయింటైన్ చేయకుండా ఓన్లీ డ్రగ్స్ షుగర్ కంట్రోల్ చేయడం పాసిబుల్ అవ్వదు. సో ఎందుకంటే యాంగ్జైటీ ఉన్నా, స్లీప్ సరిగ్గా లేకపోయినా, స్ట్రెస్ ఉన్నా మన బాడీలో స్ట్రెస్ రిలేటెడ్ హార్మోన్ రిలీజ్ అవుతాయి. లైక్ కార్టిజాల్ అనే హార్మోన్ మన బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది స్ట్రెస్ ఉన్నప్పుడు, యాంగ్జైటీ ఉన్నప్పుడు. ఈ కార్టిజాల్ కూడా మనం తిన్నా తినకపోయినా బాడీలో బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెంచుతుంది. సో దానివల్ల కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకని ఏంటంటే చాలామందికి ఈ 4 లేకుండా ఓన్లీ డ్రగ్స్ తోటి షుగర్ కంట్రోల్ చేయగలమా అంటే sometime it's not possible. నేను చాలామందికి చూస్తాను. చాలామందికి ఏం చేశారంటే డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసినటువంటి ఇన్సులిన్ కానీ లేకపోతే ఓరల్ హైపోగ్లైసెమిక్ ఏజెంట్స్ కానీ డాక్టర్ అడ్వైజ్ చేసినట్టు తీసుకోకపోవడం. ఎందుకు తీసుకోకూడదంటే ఈరోజు ఎక్కువ డైట్లో ఎక్కువ ఫుడ్ తిన్నామని చెప్పేసి 2 టాబ్లెట్స్ వేసుకోవడం, లేదు అంటే ఫుడ్ మొత్తమే తీసుకోవట్లేదు ఈరోజు ఫాస్టింగ్లో ఉన్నా అని చెప్పేసి ఆ రోజు టాబ్లెట్స్ వేసుకోలేకపోవడం, ఎక్కువ ఫుడ్ తిన్నాం కదా అని చెప్పి డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసినట్టు వంటి ఇన్సులిన్ డోస్ని ఎక్కువ తీసుకోవడం, లేదంటే తగ్గించి తీసుకోవడం, లేకపోతే స్కిప్ చేయడం. సో ఇలా తీసుకోవడం వల్ల, ఇర్రెగ్యులర్ డోసేజ్ వల్ల కానీ, ఇర్రెగ్యులర్ ఇన్సులిన్ డోసేజ్ వల్ల కానీ బ్లడ్లో షుగర్ లెవెల్స్ సమ్ టైమ్స్ ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. సో దయచేసి అలా చేయకండి. డాక్టర్ గారు ఎలా ప్రిస్క్రైబ్ చేస్తే అలా తీసుకోండి. Proper diet, physical exercise, sufficient sleep and plenty of water. Body ఎప్పుడు డిహైడ్రేట్గా చేసుకుంటే షుగర్ జనరల్గా వాటంతట అవే కంట్రోల్లోకి వస్తాయి. మెల్లమెల్లగా మనం వాడేటువంటి ఇన్సులిన్ డోస్ కానీ షుగర్ టాబ్లెట్స్ డోస్ కానీ తగ్గించుకుంటూ రావచ్చు. ఇది నేను ప్రాక్టికల్గా చూశాను. లాస్ట్ వీడియోలో కూడా ఒక ముగ్గురు నలుగురు పేషెంట్స్ నేను షుగర్ టాబ్లెట్స్ వాడకుండానే ఆల్మోస్ట్ 6 to 8 months అవుతుంది కొంతమంది షుగర్ టాబ్లెట్స్ స్టాప్ చేసి, స్టిల్ వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉన్నాయి. అది ప్రూఫ్గా కూడా మీకు వాళ్ళ రిపోర్ట్స్ కూడా మీకు పెట్టాను. So this is the topic today. Thank you for watching. Please keep watching for more updates. Have a great day.